ఘనంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం శ్రీగిరిపల్లి గ్రామంలో వెలసిన శ్రీ స్వయంభూ శ్రీ గిరిలక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి ఏటా నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవ వేడుకలకు భక్తులు ఆయా ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు. మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆలయానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఒకే రేఖపైన వెలిసిన మూడు దేవాలయాలు అయిన యాదగిరి, నాచాగిరి, శ్రీగిరి క్షేత్రాలని, అందులోని భాగంగా శ్రీగిరిపల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎంతో మహిమగల దేవాలయం అని, ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం సంతోషకరమైన విషయమని, తెలంగాణ వచ్చాక తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆలయాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ చంద్రమోహన్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామస్తుల నమ్మకం ఏంటంటే ఈ దేవుణ్ణి నమ్ముకుంటే కోరుకునే అన్ని కూడా తీరుస్తారు అన్నది ఒక గట్టి నమ్మకం. దాని ద్వారానే ఈ ఆలయాన్ని ఈ మధ్య కాలంలో గత ఐదు పది సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి పథం తీసుకుపోయింది. ఎలాగైతే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఆధ్యాత్మికంగా యావత్ తెలంగాణలో గుళ్ళకు ప్రాముఖ్యత ఇచ్చి మనం ఎలాగైతే ముందర తీసుకుపోతున్నామో అలాగనే అలా ఆ రీతిగానే ఈరోజు చిగురుపల్లి గ్రామ పెద్దలందరూ దాతల సహకారంతో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తారు. ఆ స్వామిని మేము ఒక్కటే కోరుకున్నాం, గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఈ రాష్ట్రం ఎంత సుభిక్షంగా ముందటికి పోతుందో అదే పద్ధతి.
లక్ష్మీ నరసింహస్వామి కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మాణమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి టెంపుల్. తెలంగాణ రాష్ట్రంలో ఉండే యాదగిరి, సిగిరి గిరి, నాచగిరి మూడు టెంపుల్ కూడా ఒకే నమూనా కలిగి ఉంటాయి. ఆ వందల వేల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినప్పుడు మూడు టెంపుల్స్ కూడా ఒకే లైన్లో ఉంటాయి, ఒకే రూపంలో ఉంటాయి. అంటే వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి యాదగిరి, సిగిరిగిరి, నాచగిరి టెంపుల్స్కి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో మన ఇలవేల్పైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంలో సర్పంచి మన చంద్రమోహన్ రెడ్డి గారు, అది యాదగిరి గారు, అదేవిధంగా మిత్రులు రాజు గారు, ఇక్కడ నుండి రవీందర్ రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా మిత్రులందరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు.
కళ్యాణానికి చేసిన పెద్దలందరికీ, అలాగే గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ పేరు పేరు నమస్కారాలు. మా గ్రామంలో స్వయంభూ నరసింహస్వామి టెంపుల్, ఇది చాలా చారిత్రకమైన టెంపుల్. దీనికి ఎన్నో కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల గురించి కూడా ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. ఈరోజు కళ్యాణోత్సవానికి వచ్చి ఇచ్చేశారు. అదేవిధంగా నరసింహస్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి, ఎల్లకాలం కలికాలం మంచిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
స్వామివారు ఈ స్వామివారి యొక్క ఉత్సవాలు వంశపరంపరంగా అంటే మా తాతల కాలం నుంచి జరుగుతున్నప్పుడు ఆ యొక్క స్వామిని సేవించేటువంటి భాగ్యం నాకు కూడా వంశపారంపర్యంగా రావడం అనేటువంటిది నా యొక్క అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం గ్రామ పెద్దలు చక్కటి సమన్వయంతో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంకా ఏం పడతాయని చెప్పని ముందే వారు తెలుసుకోవడం, ఆ రకంగా అన్ని ఏర్పాట్లు చేయడం, దానికి సంబంధించినటువంటి యొక్క ద్రవ్యపరమైనటువంటి సహకారం కూడా వాళ్ళ ద్వారా అందడం, ఆ స్వామి సేవన చేయడం, ఇదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం. వాళ్లకు ఆ స్వామివారు సేవన చేసేటువంటి భాగ్యాన్ని వాళ్ళకు కలిగించారు. వాళ్ళు కూడా అదే రకంగా భావన చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహము ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని చెప్పని కోరుకుంటూ, మన శ్రీగిరి క్షేత్రంలో వెలిసినటువంటి స్వామివారి యొక్క శక్తి ఇంత అంతా కాదు. అటు యాదగిరి, తూర్పు భాగంలో యాదగిరి, పశ్చిమ భాగంలో శ్వేతగిరి, నాచగిరి, మధ్యలో.